Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Dr.B.R. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట వానపల్లి గ్రామం గాంధీనగర్లో జిల్లా ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షుడు బల్లరాజు ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర యువమోర్చా అధికార ప్రతినిధి పాలూరి జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ భారత రాజ్యాంగ దినోత్సవంలో భాగంగా అంబేద్కర్ యొక్క గొప్పతనం గురించి ఒక ప్రపంచ మేధావి అంబేద్కర్ అని అంబేద్కర్ రాజ్యాంగం రచించడంలో కీలక పాత్ర పోషించారని ప్రతి వ్యక్తి అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను పొందాలని జేపీ అన్నారు.
దాన్ని ఒక మతపరమైన ఏ, సౌలభ్యం కోసం ఏం చేశారంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ అని పెట్టి జమ్మూ కాశ్మీర్ని మన భారతదేశం నుంచి వేరు చేశారు. అది ఆయనకి ఏమాత్రం ఇష్టం లేదు. అలాగే కామన్ సివిల్ కోడ్ అన్నది ఇప్పుడు పెడదాం అనుకున్న మోడీ గారు సవరణ చేద్దాం అనుకున్నది గతంలోనే ఆయన పెట్టాలని చెప్పి సూచనలు ఇచ్చారు. దాన్ని కూడా కాంగ్రెస్ నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే ఆయనకు చాలా చోట్ల అవమానాలు జరిగినాయి. ఆ సమయంలో చాలామందికి ఆ, అవగాహన లేదు దీని మీద. ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో పార్లమెంటు పోటీ చేసినప్పుడు, అలాగే పంతొమ్మిది వందల యాభై నాలుగులో పార్లమెంటు పోటీ చేసినప్పుడు కూడా కేవలం కమ్యూనిస్టులతో కలిసి నెహ్రూ గారు అంబేద్కర్కి వ్యతిరేకంగా తిరిగి అంబేద్కర్ రెండు సార్లు ఘోర పరాజయం చేయడానికి సూత్రధారి కాంగ్రెస్ అండ్ నెహ్రూ గారే. ఇది చాలా మందికి అవగాహన లేదు. అదేవిధంగా ఒక పార్లమెంట్లో ఒక ప్రపంచ మేధావైన వ్యక్తి అంత విద్యావంతుడికి క్యాబినెట్లో మంత్రి ఇవ్వాలని చెప్పి చాలామంది.